కడపలో జరుగుతున్నటువంటి మహానాడు మూడో రోజుకు జరిగింది. మొదటి 2 రోజులు ప్రతినిధుల సభలో జరిగినటువంటి తీర్మానాలను మరోసారి జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి చంద్రబాబు నిన్నంతా కూడా నేతలకు వివరించారు. రాబోయే భవిష్యత్ తరాలకు టీడీపీ ప్రభుత్వం అలాగే టీడీపీ పార్టీ రాబోయే 40 సంవత్సరాలకు సరిపడినటువంటి అభివృద్ధిని లక్ష్యంగా చేసుకుని ఈ మహానాడు చేసింది. తదుపరి కార్యాచరణ అంతా కూడా నేతల సమక్షంలోనే చేయబోతున్నామన్నటువంటి క్లారిటీ కూడా ఇచ్చారు. ఇక మూడో రోజుకు వచ్చినటువంటి మహానాడు నా వెనుకున్నటువంటి ఈ భారీ బహిరంగ సభ దగ్గరే ఆ సాయంత్రం చంద్రబాబు ప్రసంగిస్తబోతా ఉన్నారు. ఈ భారీ బహిరంగ సభకు దాదాపు 5 లక్షల మంది వస్తారని చెప్పి టీడీపీ నేతలు అంచనా వేశారు. మనం వెనకాల చూడొచ్చు, ఇదే మెయిన్ స్టేజీ. ఈ స్టేజీ వద్ద ఇప్పుడే కాసేపటి క్రితమే పోలీసులందరూ కూడా బందోబస్తు ఏర్పాటు చేసుకుని ఆ ఫాలింగ్ కూడా చేశారు. వీళ్ళందరూ ఇక్కడ నుంచి నేరుగా వాళ్ళకు అప్పగించినటువంటి స్థానాలకు వెళ్లి డ్యూటీలు చేయాల్సి ఉంది. దానితో పాటు స్టేజీ కూడా క్లియరెన్స్ చేయడము, అలాగే వీవీఐపీలను ఎలా ఎంట్రీ ఇవ్వాలి, వీఐపీలకు ఎలా ఎంట్రీ ఇవ్వాలి, అక్కడ వచ్చేటువంటి సభా స్థలం మీద ఎవరెవరిని అలౌ చేయాలి అన్నటువంటి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ పోలీసులకైతే ఉన్నట్టుగా తెలుస్తోంది. దాదాపు ఈ సభ పైన 400 మంది నేతలకు కుర్చీలు కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళందరూ కూడా కూర్చొని అలాగే ప్రసంగానికి సంబంధించినటువంటి వీలైనటువంటి అన్ని విషయాలు ఇక్కడ నుంచే వెల్లడించే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీకి సింబాలిక్ గా సైకిల్ గుర్తును కూడా అక్కడ ఒక సైకిల్ని ఏర్పాటు చేశారు. ఆ సైకిల్తో పాటు ఎన్టీఆర్ విగ్రహానికి కూడా ఆవిష్కరణ జరిగే అవకాశం ఇక్కడే ఉంది. ఇక్కడికి వచ్చేటువంటి కార్యకర్తలకు, నేతలకు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఈ ప్రధాన వేదిక వైపు ఒకవైపు ఎడం వైపు ఎన్టీఆర్, మరోవైపు చంద్రబాబు. ఈ బిగ్ స్క్రీన్ మీద కూడా చంద్రబాబు ప్రసంగించడంతో పాటు దాదాపు అన్ని రకాల ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేశారు. కార్యకర్తలకు, దూరంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రసంగాలు వినిపించేలా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి భవిష్యత్ కార్యాచరణ ఏం జరగబోతోంది వినడానికి ఆ రాష్ట్ర నలుమూల నుంచి వస్తున్నటువంటి కార్యకర్తలకు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశారు. అలాగే పార్కింగ్ విషయానికి వస్తే 4 ప్రధాన కూడళ్లను ఏర్పాటు చేసుకుని ఇటు రాయచోటి సర్కిల్ నుంచి ఒకటి, రాజంపేట సర్కిల్ నుంచి ఒకటి, ఆ తర్వాత పులివెందుల సర్కిల్ ఒకటి, తర్వాత కర్నూలు జాతీయ రహదారి సర్కిల్ ఒకటి, వాటి మీదుగా నేరుగా సభా ప్రాంగణానికి వచ్చే విధంగా అన్ని రకాల ఏర్పాట్లతో పాటు అక్కడ సూచిక బోర్డులు ఏర్పాటు చేశారు. అలాగే నేతలకు కూడా అప్పగించినటువంటి డ్యూటీలు నేరుగా ఇక్కడికి ప్రజల్ని తీసుకొచ్చేటువంటి బాధ్యతలు కూడా వాళ్ళ మీదే పెట్టారని చెప్పవచ్చు. ఇక 2 రోజుల పాటు జరిగినటువంటి ప్రతినిధుల సభకు వస్తే చంద్రబాబు చాలా క్రియాశీలకమైనటువంటి విషయాలు చెప్పారు. ఎందుకు రాయలసీమకు చెందినటువంటి డిక్లరేషన్ విషయానికి వస్తే రాయలసీమకు తలమానికమైనటువంటి స్టీల్ ప్లాంట్ మరో 10 రోజుల్లో పనిని కూడా ప్రారంభించబోతున్నాం. నేను మిగతా నేతల మాదిరి మరోసారి భూమి పూజ చేయడానికి రావట్లేదు, టెంకాయ కొట్టి పనులు ప్రారంభిస్తాం. ఎప్పుడైతే జిందాల్ ఫ్యాక్టరీకి ఇచ్చినటువంటి అవకాశాన్ని వాళ్ళనే మరోసారి ఆ అవకాశం ఇచ్చి ఆ 10 రోజుల్లో పనులు కూడా ప్రారంభించేలా ప్లాన్ చేశాము. వాళ్ళతో మరోసారి మాట్లాడి 10 రోజుల్లో జమ్మలమడుగు పరిధిలో ఉన్నటువంటి సున్నపురాళ్లపల్లె ఏరియాలోనే స్టీల్ ప్లాంట్ పనులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చంద్రబాబు చెప్పారు. అలాగే టూరిజం మీద ఎక్కువగా ఫోకస్ పెంచుతున్నాము. ఆ గండికోటలో రాయలసీమకు ఎక్కువగా ఉన్నటువంటి శ్రీకృష్ణ దేవరాయల విగ్రహాన్ని 100 అడుగుల భారీ విగ్రహాన్ని కూడా కేంద్ర ప్రభుత్వ సహాయంతో అనుమతులు తీసుకుని ఏర్పాటు చేస్తామని చెప్పి చంద్రబాబు సభలోనే క్లారిటీ ఇచ్చారు. అంటే ఈ 2 రోజుల పాటు జరిగినటువంటి ప్రతినిధుల సభలో కేవలం రాయలసీమకు చెందినటువంటి విషయాలను, రాయలసీమకు రాష్ట్రంలో అగ్రపీఠం వేస్తామని చెప్పి చెప్పినటువంటి చంద్రబాబు ఈరోజు భారీ బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి భవిష్యత్ కార్యాచరణ, పార్టీ లక్ష్యాలు, అలాగే తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి ఎలాంటి కామెంట్స్ చేస్తారు అన్నటువంటి విషయాలపైన ఇక్కడికి వచ్చే సభకొచ్చే ప్రజలు, కార్యకర్తలు, నేతలు అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు ప్రసంగం వినడానికి చాలా ఆసక్తిగా ఉంటుంది. ఎందుకంటే తను చెప్పబోయే మాటలు అందరూ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా వింటారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాజెక్టుల మీద కావచ్చు, లేదంటే అభివృద్ధి పనుల మీద కావచ్చు, ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి అభివృద్ధి మీద, ఎందుకంటే జూన్ 12వ తారీఖు వస్తే ప్రభుత్వం ఏర్పాటు చేసి ఏడాది కాలం అవుతుంది. ఈ ఏడాదిలో ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, కార్యాచరణ, నిర్ణయాల మీద కూడా ఈ రోజు మాట్లాడే అవకాశం ఉంది. చంద్రబాబుతో పాటు యువనేత నారా లోకేష్ పైన అందరికీ ఆసక్తి ఎక్కువగా ఉంది. ఎందుకంటే చాలా వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు నేతలు యువ నాయకుడు లోకేష్ మీద అంచనాలు పెంచుకుంటా ఉన్నారు. అంచనాలు పెంచుకోవడంతో పాటు తన నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామన్నటువంటి ఒక సంకేతాలు కూడా హైకమాండ్కు పంపించారు. కాబట్టి వాళ్ళు ఏ విధమైనటువంటి నిర్ణయంతో ఈరోజు లోకేష్ పైన ఏమన్నా చర్చ నడుస్తుందా, దానికి అతనికి సంబంధించినటువంటి పదవి ఏమైనా అనౌన్స్మెంట్ ఉందా అన్నటువంటి విషయాన్ని కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే సాయంత్రం 3 గంటల నుంచి ప్రారంభమయ్యే ఈ సభకు ఏర్పాట్లు కూడా చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. మనం ప్రస్తుతం సభా వేదిక దగ్గర ఉన్నాం. ఇక్కడ ఏర్పాట్లు కూడా చూడొచ్చు. ఎందుకంటే మధ్యాహ్నం వస్తారులే అన్నటువంటి నెగ్లిజెన్సీ లేకుండా ఉదయం నుంచే ఇక్కడికి ఆసీనులు అయ్యే కార్యకర్తలకు అందరికీ సరిపడినటువంటి ఏర్పాట్లు అయితే చేస్తా ఉన్నారు. వాళ్లకు ఎక్కడా ఇబ్బంది పడుకోకుండా వాటర్ బాటిల్స్ కావచ్చు, భోజన సదుపాయాలు అంటే ఈ ప్రధానంగా ఉమ్మడి కడప జిల్లాలోని 10 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నేతలకు అప్పగించినటువంటి బాధ్యతల ప్రకారం ఆయా నియోజకవర్గాలలోనే వాళ్లకు భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి ఇక్కడికి నేరుగా 12 గంటల కల్లా సభా వేదిక ప్రాంతం దగ్గరికి వచ్చేలా ప్లాన్ అయితే చేశారు. అలాగే ఇక్కడ చూడొచ్చు డాగ్ స్క్వాడ్, అలాగే ఆక్టోపస్ టీం కూడా ఈ 3 రోజులకు సరిపడినటువంటి మహానాడులో వాళ్ళ కంట్రోల్లోనే ఈ మహానాడు నడుస్తూ ఉంది. ఎందుకంటే ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా లేకుండా అందరూ ఇక్కడే దాదాపు ఉదయం 8:30 9 గంటల నుంచే చెక్కింగ్ కూడా ప్రారంభమైంది. లోపలికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరిని కూడా 1కి 2 సార్లు క్షుణ్ణంగా పరిశీలించి లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మహానాడు జరగడానికి ప్రధానంగా ఇవాళ 5,000 మంది ఫోర్స్తో బందోబస్తుకు వస్తున్నట్లు పోలీస్ శాఖ వెల్లడించింది. 12 మంది ఎస్పీలు, 80 మంది ఏఎస్పీలు, 120 మంది డిఎస్పీలతో పాటు 5,000 మంది పోలీస్ యంత్రాంగం కూడా ఈ మహానాడు బహిరంగ సభలో పాల్గొనబోతోంది. దాదాపు అర కిలోమీటర్ మేర ఏర్పాటు చేసినటువంటి ఈ గ్యాలరీస్లో ప్రతి ఒక్క గ్యాలరీకి బందోబస్తుతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్లు కూడా పనిచేసి వాళ్ళకున్నటువంటి కార్యక్రమాన్ని అంతా సాయంత్రం ఒకవేళ ఆలస్యమైతే నేరుగా వాళ్ళు తిరిగి ఇంటికి చేరుకోవడానికి సరిపడినటువంటి ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. లైటింగ్స్ కూడా చూడొచ్చు. సాయంత్రం 6 దాటితే చీకటి అవుతున్నటువంటి కారణంతో ఈ గంట సేపు ఆలస్యమైనప్పటికీ కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకోకుండా లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. అక్కడ చూడొచ్చు నారా చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్, లోకేష్, బాలకృష్ణ. అంటే మహానాడుకు చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తి బాలకృష్ణ. ఎందుకంటే ఎన్టీఆర్ జయంతి వేడుకల్నే ప్రధానంగా మహానాడు చేస్తారు కాబట్టి తన కటౌట్ను కూడా భారీగా ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చేటువంటి కార్యకర్తలకు, నేతలకు స్వాగతం పలికేలా ఒక సింబాలిక్ గా కూడా ఏర్పాటు చేశారు. మొత్తంగా చూస్తే ఇక్కడ భారీ బహిరంగకు సంబంధించినటువంటి ఏర్పాట్లు 5 లక్షల మంది వస్తారని చెప్పి అంచనా వేసుకున్నటువంటి యంత్రాంగానికి సరిపడినటువంటి ఏర్పాట్లు పూర్తయ్యాయి. వచ్చేటువంటి ప్రతి ఒక్కరిని కూడా లోపలికి అలో చేస్తా ఉన్నారు. ఏం చేస్తా కొంచెం వెనక్కి జరుగుకుంటున్నా, ఏం చేస్తా లోపలికి ఎంట్రీ కూడా చాలా జాగ్రత్తగా వస్తున్నారు. ఎందుకంటే వచ్చేటువంటి కార్యకర్తలు దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. వాళ్ళకు పార్కింగ్ సదుపాయాలు కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి వేదిక స్థలమైనటువంటి 140 ఎకరాలతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి 400 ఎకరాలు కూడా పార్కింగ్ స్థలాన్ని ఏర్పాటు చేశారు. ప్రత్యేకమైనటువంటి బస్సుల ద్వారా ఇక్కడికి సభా ప్రాంగణం దగ్గరికి ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. వాళ్ళకు బస్సులకు అయితే ఒక చోట పార్కింగు, విఐపీలకు ఒక చోట, వివిఐపీలకు ఒక చోట, ఇలా ప్రత్యేకమైనటువంటి పార్కింగ్లు ఏర్పాటు చేసి నేరుగా డయాస్ దగ్గరికి విఐపీలు వచ్చేలా ప్లాన్ అయితే చేశారు. విఐపీలు వచ్చి తిరిగి వెళ్లేంత వరకు పూర్తి స్థాయి బందోబస్తు కంట్రోల్ మాత్రం పోలీసులకు ఇది ఒక ఛాలెంజింగ్ గానే చెప్పవచ్చు. దానికి తగినట్టుగానే ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. వీడియో జర్నలిస్ట్ వేణుగోపాల్తో సురేంద్ర, 10TV, Kadapa మహానాడు బహిరంగ సభ నుంచి.